పదే పదే పాడుతున్నా పాడిన పాటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో పాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో పాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే. ఇది అనగనగా కథ కాదు, అందమైన జీవితం. కన్నె వయసు చిలకమ్మ, వెన్న మనసు గోరింక కలిసి కట్టుకున్న కలలగూడు. ఒకనాడు చిలకమ్మ ఎగిరిపోయే గోరింకను విడిచి, గోరింక కన్నీరింకా వగచే ఇది తలచి, చిలకమ్మ ఎగిరిపోయే గోరింకను విడిచి, ఆ గోరింక కన్నీరింకా వగచే ఇది తలచి, ఆమనులే వేసవులైతే ఎవరిని అడగాలి, దీవెనలే శాపాలైతే ఎందుకు బ్రతకాలి, మనసన్నది చెయ్యని పాపం, మనసివ్వడమే ఒక నేరం, మనిషైనా మాకైనా అనుభవం ఒకటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో పాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే. రామలీల ప్రేమ జ్వాల రగిలిన బ్రతుకేలే, రాలపోత బంగారు సీత మిగిలిన వలపేలే, రామలీల ప్రేమ జ్వాల రగిలిన బ్రతుకేలే, ఆ రాలపోత బంగారు సీత మిగిలిన వలపేలే, మనసు పడ్డ మనిషే దేవుడు శిలలా నిలిచాడు, చూపులకే ఊపిరి పోసి చీకటి కొలిచాడు. ఎడారిలో కోయిల ఉన్నా ఆ దారిని రాదు వసంతం. మనిషైనా మాకైనా అనుభవం ఒకటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే. అది బ్రతుకో పాట నాకే తెలియదు పాడుతూ ఉంటే, పదే పదే పాడుతున్నా పాడిన పాటే.
ఇప్పుడు కుమారి సరితాదేవి గారు బహుమతి ప్రదానం చేస్తారు. ప్లీజ్.
నాకు ఇలా సభల్లో సమావేశాల్లో ప్రసంగించడం పెద్దగా అలవాట్లేదు. కానీ ఈవేళ ఒక ఎదురు చూడని సంఘటన, అదే ఈ బాబు పాట వినడం తటస్థించింది. అందుకే నాలుగు మాటలు చెప్పాలనిపిస్తోంది. ఎన్నో జన్మలు తేనె అభిషేకం చేస్తే మధురమైన స్వరం వరంగా లభిస్తుందంటారు పెద్దలు. ఈ చిరంజీవి ఇంత చిన్న వయసులోనే ఎంతో అనుభవం పండిన వ్యక్తిలా ఇంత అద్భుతంగా ఆలాపించడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ బిడ్డను కన్న తల్లిదండ్రుల అదృష్టానికి ఎంతో ఆనందిస్తున్నాను, కొంత ఈర్ష్యపడుతున్నాను కూడా.
సరే.
ఓయ్ వారు నువ్వు వంటకుండా ఏంటి సినిమా వదిలేసారంట్రా?
ఎవరి పాట నడుస్తా ఉంది, ఇంకో పది నిమిషాలు అయిపోద్ది. ఏం నిద్రపోతున్నావా?
లేదురా, సలుక్కుని కట్టేసింది.
గేట్లు తెరిచాయి, గేట్లు తెరిచాయి. ఏంటి అంజయ్య, ఇవాళ బేరమా ఉందా?
బాగుంది.
అత్తమ్మా, ఏంటి పురుగులు అయిపోయా?
అయిపోవడం ఏట్రా, నీకోసం ఏరుగా పొట్లం కట్టించాను, అటుకెళ్ళు.
ఇంకా ఎడిగానే ఉన్నాయే, ఇప్పుడే వేసావేంటి?
మరే సీతాలేదురా?
హాల్లో కూర్చుని కన్నారకుండా సినిమా చూస్తాను.
అవరే ఆట వదలగానే తొందరగా వచ్చేయండి.
అట్టగానే అట్టగానే.
ఊరేగు ఒరయ్యో రాజా నీకింత మోజా, ఓహో రాజా నీకింత మోజా.
సీతలు, సీతలు,
ఏంటి మామ ఇది?
పువ్వులు నా పవిత్రమైన ప్రేమకి గుర్తుగా తెచ్చాను ప్రియ.
నేను కోరుకునేది రేపటికి వాడి మాడిపోయే ఈ పువ్వులు కాదు గోపి, నీ విశాలమైన హృదయంలో జానెడు చోటు. మనం వెంటనే పెళ్లి చేసుకుందాం.
ఏంటా గొడవ?
మీరా నాన్న? ఎవరో అనుకొని భయపడిపోయాం మేము.
ఇన్నాళ్ళు మీది నిజమైన ప్రేమ అవునా కాదా అని పరీక్షించాను. మీది అమర ప్రేమ, యుగయుగాల బంధం మీది. రేపే మీ వివాహం జరిపిస్తానమ్మా.
ఏటే అయ్యారం ఒకల పక్కన సరిగ్గా కూడా
సినిమాలో హీరోయిన్ ఇట్టాగే ఉడతా అంటే ఆని నోరు తెరిచి చూస్తావుగా, నేను ఉడితే తప్పేంటి?
సర్లే, వాళ్ళు పట్టు చీరలు కట్టుకుని ఒక గంట పాచి పని చేసినట్టు నటిస్తారు, ఏళ్ళకేళ్ళు కూలుస్తారు.
అదే నీ కాడున్న జబ్బు. తెర మీద వాళ్ళు చేసినట్టు చేస్తాందని మెచ్చుకోవడం లేదు సరిగందా, తిట్టి పోస్తాం.
వాళ్ళకి నీకు పోలికలంటే వాళ్ళు అప్సరసలు ట్యూబ్ లైట్లో మెరిసిపోతారు. జనం వాళ్ళ ముఖం చూస్తారు కానీ చెయ్యి ఎట్ట ఉడుతుందో చూస్తారేంటి? వాళ్ళ అందం, వాళ్ళ సోకు.
అంటే వాళ్ళు అందమైన వాళ్ళు అప్సరసలంటే నేను ఇకారమైందన్నా?
అబ్బా పని కానిగే, బయట మీ అయ్యొచ్చి తాళం వేసుకుపోతే అసలు విషయం తేలిపోతుంది.
ఈ విషయం ఇప్పటికిప్పుడు
గోవిందా గోవిందా, మీ అయ్య తాళం వేసిపోయాడు.
ఏంటయ్యా ఏదో నువ్వు? అయ్యా
అయ్యో అయ్యో, మీ అయ్య ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాడే.
అయ్యా ఇప్పుడెట్టా? చీకటంటే నాకు భయం.
చీకటంటే భయం దేనికే, కూసో. ఏమిటో బయట కళ్ళు కనిపించిన చీకటి, లోన కొళ్ళబూడి చేసాలి. నేనా వయసులో ఉన్న కుర్రోడిని, నువ్వా సొగసైన పిల్లదానివి. నా వయసు ఇరవై రెండు, ట్వంటీ ఫోర్, నీ వయసు పదహారు, పార్టీ. మధ్య నీ కూడా అంటే మీ సీతలు నేనేం చేయలే.
లాభం లేదురా.
అట్టగానయ్యా, ఎట్టగో బయలుదేరాం కదా, వెళ్ళొచ్చేద్దాం బాబు. ఓ పని అయిపోయినట్టుంటుంది.
నీ పని అయిపోతుందని చూస్తున్నావు, అసలు పని నీకా నాకా?
పోనీ ఇంటికి వెళ్ళిపోదాం బాబు.
ఇంటికి వెళ్తే అవసరం వస్తే అంత దూరం నుంచి అంత దూరం నేను చావలేనురా. నా బాధ నీకేం తెలుస్తుంది?
పోనీ కాసేపు ఇక్కడే ఉందాం బాబు.
ఇక్కడే ఉంటే అక్కడ పని ఏమవుతుంది? ఏమిటి అలాగే ఆకాశం వెంక చూస్తావేమంటారా? ముందు నా నా పని అయ్యేటట్టు చూడు.
నమస్కారం అండి. నమస్కారం నమస్కారం.
ఇంటికి వెళ్ళి మోటా ముళ్ళు సర్దుకునుండు. అడవుల్లోకి అరేబియా సముద్రంలో ట్రాన్స్ఫర్ చేయిస్తున్నా.
అదేమిటి బాబు అంత పాపం నేనేం చేశాను?
ఏమీ చేయలేకపోయావు, అదే నువ్వు చేసిన పాపం. నా కడుపు కదిలించలేని డాక్టర్ నువ్వేం డాక్టర్ అయ్యా?
అదేమిటండి, నాలుగు పొట్లాలు ఇచ్చాను కదండి.
ఇచ్చావు నాలుగు పొట్లాలు. ఒక పొట్లం వేసుకున్నాను, రెండోది వేసుకున్నాను, మూడోది వేసుకున్నాను, నాలుగోది వేసుకున్నాను.
అదేమిటి బాబు, ఒక్క పొట్లం వేసుకుంటే చాలు సంచి దులిపినట్టు దులిపేయాల్సిందేనే మరి.
దులపలేదే మరి. ఇదిగో సాయంకాలంలోగా నా పని జరిపించేవా సరే సరే, లేకపోతే నీ
అమ్మమ్మ అలా చెప్పించకండి, మీ కడుపు కదలలేదని నా కడుపు కొట్టకండి. సాయంకాలంలోగా మీ చేత అమ్మయ్య అనిపించే పూచి నాది. వస్తానండి.
రండి బాబు, కాసేపు అలా హాల్లో కూర్చుందాం.
ఏమిటా వెధవరపు అలా భయపెడితే పని జరుగుతుందనా?
అబ్బాయి నేను కదా, లోపలేదో కుక్క.
ఒక కారంతి.